ప్రస్తుతం లైవ్లో పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు హౌస్లోకి అడుగుపెట్టి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ చాలా ఏడుస్తున్నాడనే చెప్పాలి. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఊరుకోబెడుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి వాళ్ళ అమ్మగారితో జస్ట్ 15 నిమిషాలు మాత్రమే స్పెండ్ చేశాడు. ఇక ఇందులో భాగంగానే తనుజ అయితే పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు వెళ్ళేటప్పుడు ఆమె దగ్గర ఉన్న చీరని వాళ్ళ అమ్మగారికి పెట్టింది. ఇదే విషయం పవన్ కళ్యాణ్ అలాగే తనుజ ఇద్దరు గార్డెన్ ఏరియాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఎందుకు మా అమ్మకి నువ్వు శారీ పెట్టావంటే, ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరిలోనూ పోల్చుకుంటే నా కోసం స్ట్రాంగ్గా నిలబడింది నువ్వు, నీ ఫ్యామిలీ మెంబర్స్. అలాంటప్పుడు ఆంటీ కూడా నా ఫ్యామిలీ మెంబరే కదా, అందుకే నాకు నా దగ్గర ఉన్న చీరని ఆంటీకి పెట్టాలనిపించింది అంటూ తనుజ అయితే పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారి కోసం చెప్పింది. సరే, ఇంతకీ మీ అమ్మగారు ఏమన్నారో చెప్పు అంటే, మా అమ్మ ఏమి అనలేదబ్బా, నేను గేమ్ చాలా బాగా ఆడుతున్నానని చెప్పింది. అలాగే మా అమ్మ బిగ్ బాస్ హౌస్లోకి రావడం చాలా హ్యాపీగా ఉందంట, ఇంటికెళ్ళి ఆవిడని చూసుకుంటాను అంటే అది కేవలం నీ వల్లే నాన్న అంటూ చెప్పుకొచ్చింది మా అమ్మ అంటూ తనుజకి చెప్పుకొచ్చాడు. మరి గేమ్ పరంగా ఎవరన్నా ఇదిగా ఉన్నారని చెప్పారంటే ఏం అనలేదు, గేమ్ పరంగా నువ్వే బాగా ఆడుతున్నావు, నువ్వు కప్పు తీసుకొని వచ్చేస్తావు, కప్పు తీసుకొని రావడమే లేట్ నాన్న, నువ్వే విన్నారంటూ మా అమ్మ చెప్పుకొచ్చింది అంటూ పవన్ కళ్యాణ్ అయితే తనుజ దగ్గర చెప్పాడు. అయితే తనుజ ఒక డైనమాలో కూడా పడింది. అదేంటి మా సిస్టర్ వచ్చిన తర్వాత కూడా అంతా బాగుంది, బయట నువ్వే లేడీ విన్నర్ అవ్వచ్చు అంటూ చెప్పింది కదా, మళ్ళీ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు విన్నర్ అంటున్నారేంటి అంటూ కొంచెం ఆలోచిస్తుందనే చెప్పాలి తనుజ. మరి మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో టైటిల్ విన్నర్ ఎవరి చేతుల్లో ఉంది? పవన్ కళ్యాణ్ లేకపోతే తనుజనా? మరి మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి.